ఒకరన్నా మిగిలాలి సార్. కాలు చేతో ఇరిగన్నా మిగిలితే ఎంతో బాగా బాగా చేయించుకుంటుంది. వాళ్ళ గురించి నేను రాత్రి పగలు పోతాను సార్. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి తెలుసు నా పేరు మేడం విక్రమ్. సారు కూడా వస్తుంది చేయండి. కాలు చేతులు ఇరిగన్నా దెబ్బలు తాగుతున్నా మిగిలించుకొని చేయించుకుంటుంటే ఒక్కరు
కనిపించేది స్టేజ్ మీద ఆమె ఉన్నప్పుడు, చైర్మన్ ఉన్నప్పుడు. స్కూల్లోకి వెళ్ళి దొరకపోతే వద్దప్పా మేడం, నా పిల్లలకి అర్థమవుతుంది అని చెప్పేతాను. సాయిపూర్లో స్టేజ్ మీద అది చేస్తే, 2 నెలలు చేస్తే, యోగా నేర్పితే అందరు ఫోటోలు దింపుకొని ఇద్దరు పిల్లలు అయ్యి పైసలు ఇస్తామంటే రూపాయి వద్దు, నా పిల్లలకి ఆశీర్వాదం అని చెప్తే 2 నెలలు నేర్పారు. 2 నెలలు నేర్పిరి సార్, అందరు నేర్చుకుని జనాలు అందరూ వేసిరి. అందరూ సార్ ఫోటోలు కొట్టుకుండ్రి.